పైమా విభాగాలలో ఒక విభాగం పైమా కళాంజలి. అసలు పిల్లలకి చిన్నప్పటి నుంచి ఎందుకు ఆర్ట్స్ అవసరం, కళలు ఎందుకు నేర్పించాలి, మన పత్రి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఆటలు పాటలు ఉండాలి ప్రతి మనిషికి అని. అలాంటి చిన్న వయసు నుంచి ఉంటే ఎంత ఉపయోగం అనే స్క్రిప్ట్ చేయడానికి ఈరోజు పైమా టీం మన ముందుకు వస్తుంది. So let's welcome Harshita, Vaishnavi and Nikhil. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం టీంకి.
అందరికీ నమస్కారం. సో ఇప్పుడు జరగబోయే ఒక చిన్న స్కిట్ లాంటిది. సో మనందరికీ తెలుసు, మన గురువు గారు ఎప్పుడు కళలకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు ఒక కళ నేర్చుకోవాలి, either singing, dancing, art, crafts, ఏదో ఒకటి కళ ప్రతి ఒక్కరికి వచ్చి ఉండాలి. ఎందుకంటే కళ అనేది అది ప్రతి ఒక్కరికి వారి వారి క్రియేటివిటీని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కరికి యూనిక్గా ఉంటుంది. అది ఐడెంటిఫై చేయనంత వరకు మనలో ఏదో ఒక ఇన్కంప్లీట్నెస్, ఆ ఇన్కంప్లీట్నెస్ అంటే వెలితి. ఆ వెలితి ఎప్పుడు తీరుతుందంటే ఆ కళను మనం నేర్చుకున్నప్పుడే. సో అలా ప్రతి ఒక్క యువత దాని గురించి తెలుసుకోవడానికి ఒక చిన్న మా ప్రయత్నం. Thank you.
Hello. అవునండి, నేను కడతాలు వెళ్తున్నాను, మా డాన్స్ ప్రోగ్రామ్ ఉంది. అయ్యో మీకు తెలీదా, అక్కడ ధ్యాన మహాయాగాలు జరుగుతున్నాయి కదా, దానికే బుక్ చేశాను నేను బస్సు. అలాగే అండి, thank you, thank you. Hi Nikhil, ఏం చేస్తున్నావు?
Hi.
సో మనం కడతాలు వెళ్తున్నాం కదా 26th రోజు మన ప్రోగ్రామ్ ఉంది 8 to 9.
ఏ లేదు, శివతాండవం dance బుక్ చేసుకున్నావు నువ్వు?
yeah, శివతాండవం డాన్స్. దానికి నేను బుక్ చేసుకున్నాను ఇప్పుడే, ఇంక నీతో కన్ఫర్మేషన్ చేసుకుందామని వచ్చాను.
ఇదిగో నేను అదే పనిలో ఉన్నా.
అవునా, సూపర్, అయితే మనం ఇద్దరం రెడీ ఇంకా.
అవును, మానసి సంగతి ఏంటి?
అవును, మాన్సి ఎక్కడుంది? ఇందాక నాకు కూడా ఏం చెప్పలేదే.
ఏమో లోపల ఉంది, అడుగు
అవునా, నేను మాన్సిని కనుక్కొని వస్తాను నిఖిల్.
అడుగు అడుగు అడుగు.
హాయ్ మాన్సి, సర్దేసుకున్నావా? వెళ్దామా కడతాలకి?
లేదు, ఈ లగేజ్ కడతాల కోసం కాదు.
మరి
యాక్చువల్గా నేను కడతాలు రావట్లేదు.
అదేంటది?
నాకు అనుకోకుండా ఇదే టైంకి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా నేను అవి అటెండ్ అవ్వాలి.
So
I don't think I can make it.
ఏంటి, ఏం జోక్ చేస్తున్నావు ఏంటి?
ఏం మాట్లాడుతుంది తను?
మనం అనుకున్నాం కదా శివతాండం చేయాలి, వెళ్ళాలి, 26th ఉంది ప్రోగ్రామ్ అని ఎప్పటి నుంచి ప్లాన్ చేసుకునింది. What is this?
ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్స్ ఉన్నాయి అని డ్రాప్ అవుతావు అంటావు ఏంటి? నీకు గుర్తుందా? కడతాలు వెళ్తున్నాం, పైమా ప్రోగ్రామ్, డాన్స్ ఉంది. How can you drop this?
I know, but career అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో నాకు ఇది క్రూషియల్ స్టేజ్. నాకు ఆర్ట్స్ అంటే చాలా ఇష్టం, డాన్స్ ఇంపార్టెంట్ నాకు. But at the same time నేను ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ కనుక అటెండ్ అవ్వకపోతే నా జాబ్ అనేది it will be at risk. నేనే చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా, నాకు ఏం చూస్ చేసుకోవాలో అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం ఆగు, అసలు you are meditator కదా, ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు?
Why? You can balance both కదా.
ఏమో అన్నయ్య, I don't think, చాలా కన్ఫ్యూజ్ స్టేట్లో ఉన్నాను నేనే. అసలు ఇప్పుడు ఏది చూస్ చేసుకోవాలి అని నాకు అర్థం కావట్లేదు.
నీకు ఒక కథ చెప్తా, వింటావా? నాదొక ఎక్స్పీరియన్స్ ఉంది. ఇది నీ ఒక్కదానికే కాదు, మనలా అందరికీ ఎవరెవరైతే కళలు నేర్చుకోవాలని ఉన్నా వాళ్ళ ప్రయారిటీస్ పక్కన పెట్టి వాళ్ళకి వాళ్ళు చేయలేము, ఇది చేయలేము, మనం నేర్చుకున్నది మనకున్న బాధ్యతల వల్ల మనం చేయలేము అని దిగజారిపోతున్న, అంటే గివప్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక పెద్ద లెసన్. నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు. అతను నేను చిన్నప్పటి నుంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటే చాలా ఇష్టం. ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఏ స్టేజ్ పర్ఫార్మెన్స్ వచ్చినా అతను వదిలేవాడే కాదు. కొన్నేళ్ల తర్వాత అసలు అతను కనబడలేదు. ఒకరోజు నాకు ఒక కాల్ వచ్చింది. అరే నేను చాలా పెద్ద డాక్టర్ని అయ్యాను, నాకు ఒక పెద్ద ఫంక్షన్ జరుగుతుంది, ఫెలిసిటేషన్ జరుగుతుంది, నువ్వు వస్తావా అని అడిగాడు. నన్ను ఇన్వైట్ చేశాడు. నేను అక్కడికి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అసలు చూసి నేను ఆశ్చర్యపోయాను. ఒకప్పుడు నేను తెలిసిన వ్యక్తి వేరు, ఇప్పుడు చూస్తున్న వ్యక్తి వేరు. ఎంతో అచీవ్ చేశాడు, గొప్ప డాక్టర్ అయ్యాడు. అతను చేయని ఆపరేషన్ అంటే సక్సెస్ అవ్వని ఆపరేషన్స్ లేదు. అతను చూస్తుంటే, అతను అచీవ్ చేసిన చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత అడిగాను పర్సనల్గా, అరే నువ్వు చిన్నప్పుడు చాలా బాగా డ్యాన్స్ చేసేవాడివి కదా, ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నావా అని. ఏం చేశాడో తెలుసా? ఏడ్ చేశాడు. అసలు ఎంత ఓపెన్ అప్ అయిపోయి ఏడ్ చేశాడంటే ఏదో కోల్పోయిన విధంగా ఏడ్చాడు. ఏమైందిరా ఏమైందని అడిగితే ఒకటే అన్నాడు, నేను జీవితంలో ఏవేవో అచీవ్ చేశాను రా, నాకు డబ్బు కొదవలేదు, అంతస్తు కొదవలేదు, పేరు కొదవలేదు, జ్ఞానానికి కొదవలేదు, అన్నీ ఉన్నాయి నా దగ్గర, కానీ ఒక్కటి లేదు. నేను ఎప్పుడైతే చేయాలనుకుంటున్నానో ఆ డ్యాన్స్, ఆ కళ నా దగ్గర లేదు. ప్రతిరోజు పడుకునేటప్పుడు నాకు ఇది ఒక వెలితిగా మిగిలిపోతుంది. కానీ నేను ప్రతి ఒక్కరికి చెప్తాను, నేను చేసిన తప్పు నువ్వు చేయకు. నాకెన్నో బాధ్యతల వల్ల నేను చేయలేని పరిస్థితుల వల్ల నేను గివప్ చేశాను, కానీ నెవర్ do it అని చెప్పి నాకు అతను ఎంత బాధ పడుతూ చెప్పాడంటే ఇప్పటికీ నాకు అది నా కళ్ళలోనే ఉంది. సో నేనేం చెప్తానంటే, మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది. మన గురువుగారు బ్రహ్మర్షి పత్రిజీ గారు మనకి ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. కళల్ని నేర్చుకోమని చెప్పారు. Being a meditator, being a youth, can't we balance both the things?
Yes,
చేసుకోగలమా?
చేసుకోగలం.
ఎస్.
మాన్సి, నిఖిల్ చెప్పాడు కదా, అసలు చూడు ఆ డాక్టర్, మనం అందరం అనుకుంటాం కదా డబ్బు ఉంటే, పేరు ఉంటే, ప్రఖ్యాతలు ఉంటే సరిపోతుంది, అవి ఉంటేనే అని చెప్పి. అన్నిటికంటే ఆత్మ సంతృప్తి అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ ఒక్కటి లేక ఎన్ని ఉన్నా కూడా ఆయన ఇన్కంప్లీట్గానే మిగిలిపోయాడు, ఎందుకంటే ఒక ఆర్ట్ అనేది ల్యాక్ ఉంది కాబట్టి.
కళ అనేది డబ్బు కోసమో, సంపాదించడం కోసమో, పేరు ప్రఖ్యాతలు ఉండడం కోసమో కాదురా కళ అంటే. మన దగ్గర ఎన్ని ఉన్నా కూడా ఏదో లేదు అనే అసంతృప్తి ఉంటుంది చూసావా, దాన్ని ఫుల్ఫిల్ చేసేది ఒక ఆర్ట్. బాహ్య ప్రపంచంలో ఎన్ని అల్లోకల్లాలు జరుగుతూ ఉన్నా కూడా మన అంతర్ప్రపంచంలో ఒక సంతృప్తిని కలిగిస్తుంది చూసావా, అది ఆర్ట్ అంటే. Life is an art. అసలు లైఫ్లో ఎన్ని ఆర్ట్స్ ఉంటాయి చూడు, డాన్స్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది, ఎంత ఆనందాన్ని ఇస్తాయి అవన్నీ. అందుకే మన హిందువుల దాంట్లో దేవతలు ఉంటారే, వాళ్ళ దగ్గర కూడా మనం గమనిస్తే వాళ్ళకి ఎన్ని ఆర్ట్స్ ఉంటాయంటే, ఒక నటరాజ స్వామికి నాట్యం ఉంటుంది, పార్వతీదేవికి లాస్యం ఉంటుంది, శ్రీకృష్ణుడి దగ్గర ఎప్పుడు ఫ్లూట్ ఉంటుంది. నీ ఫేవరెట్ గాడ్ కదా కృష్ణుడు, ఆయన ఫ్లూట్ ఎప్పుడు వింటూ ఉంటావే, అది కాదా ఆర్ట్? మరి చూడు ఎంత ఆర్ట్ అనేది ఇంపార్టెంటో, దాన్ని నువ్వు వదిలేస్తున్నావు.
నేను ఈ క్యాంపస్ ప్లేస్మెంట్ మెసేజ్ వచ్చేయంగానే చాలా బాధపడ్డాను, అసలు ఎట్లా నేను ప్లాన్ చేసుకోవాలి అని. బట్ నేను ఇప్పుడు ఆన్లైన్లో అప్లై చేయడానికి ట్రై చేస్తాను, అపియర్ అవ్వడానికి.
సూపర్, మంచి డెసిషన్ తీసుకున్నావు.
వావ్.
అండ్ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నేను ప్రత్యేకంగా పైమా అనేది ఎప్పుడైతే నేను జాయిన్ అవ్వడం జరిగిందో, ఎంతోమందిని కళాకారులను అక్కడ మీట్ అవ్వడం జరిగిందో, నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యాను. అంటే నార్మల్గా ఫిజికల్ లైఫ్లో చాలామంది బ్యాలెన్స్ చేసుకోవడానికి కష్టపడుతుంటారు. అరే నాకు ఉద్యోగానికే టైం ఉండదు, అరే నాకు చదువుకోవడానికే టైం ఉండదు, ఇంకా ఇవన్నీ ఎక్కడ చేస్తాను? సరే ఉద్యోగం వచ్చింది, ఏమైంది, ఎంతో సంపాదిస్తాడు, కానీ ఆఖరికి ఏదో ఒక వెలితి. ఎందుకు వెలితి అంటే అతను నేర్చుకోవాల్సింది ఏదో మిస్ అయ్యాడు, కళ ఏదో ఒక మిస్ అయ్యాడు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మనం you should be very thankful for Brahmarshi Patriji గారికి, పైమాకి, ఈ పిఎస్ఎస్ఎంకి మనకింత ఆపర్చునిటీ ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకు నాకు చెప్తున్నాను, నేను పర్సనల్ లైఫ్లో నేను నేర్చుకోలేనిది ఎన్నో ఈరోజు నేను ఈ స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను. ఒకప్పుడు మాట్లాడలేని పరిస్థితిలో ఉండేవాడిని, ఈరోజు ఇలా మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను. సో ఎంతో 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 ఆనందంగా ఉంది నాకు ఇలా చెప్పుకోవడానికి, ఎంతో గర్వంగా ఉంది ఐఎమ్ పైమా అని చెప్పుకోవడానికి. మరి మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు మీ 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 పిల్లల్ని, మీ మీ టాలెంట్స్ని ప్రొజెక్ట్ చేసుకోవాలంటే please please be with PYMA, please join PYMA, explore yourself. మీ అందరికీ ఒక అవకాశాన్ని కల్పిస్తుంది PYMA. Thank you, thank you very much. Yes Mansi,
ఇంత చెప్పాక సర్దేసుకున్నట్టు పోతున్నావు ఏంటి మళ్ళీ?
వెళ్ళొద్దా మరి కడతాలో?
సూపర్, వస్తున్నావు అయితే
నేను విన్నది నిజమేనా?
అఫ్ కోర్స్ ఖచ్చితంగా వస్తాను.
కడతాలే చెప్పిందా?
హే,
కడతలేనా? ఇచ్చుకో.
అండ్ ఇంకో విషయం, నాకు ఇప్పుడే మెసేజ్ వచ్చింది, నా క్యాంపస్ ప్లేస్మెంట్స్ నెక్స్ట్ మంత్కి పోస్ట్ పోన్ అయ్యాయి.
ఎస్,
ఇది కదా స్పిరిచువాలిటీ, ఇది కదా లైఫ్ మనకిచ్చే గిఫ్ట్.
సూపర్.
సో మనం ఒక్క స్టెప్ ముందుకెళ్తే ఆటోమేటిక్గా నేచర్ అనేది ముందుకు ఖచ్చితంగా తీసుకెళ్తుందండి. సో ప్లీజ్ మనం ఫిజికల్ లైఫ్ని, స్పిరిచువల్ లైఫ్ని ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలం. జస్ట్ నాలాగా ఇలా కన్ఫ్యూజన్లో ఉండకుండా ఒక్క స్టెప్ ముందుకేయండి, 100 అడుగులు ఖచ్చితంగా నేచర్ మీతో వేయిస్తుంది.
ఇంకెందుకు లేటు, బయలుదేరదామా? కడతాలకి టైం అవుతున్నట్టుంది బస్కి.
చలో చలో చలో.
వెళ్దామా?
చలో కడ్తాల్.
26.
8 to 9 శివతాండవం చేస్తున్నాం కదా మనం.
చేస్తున్నాం చేస్తున్నాం, మేము వచ్చేసాం ఆల్రెడీ, ఇక్కడికి
చేస్తున్నాం.
ఓకే,
వచ్చేసాం, ఇక్కడే ఉన్నాం మేము అందరూ. So thank you so much, that was wonderful skit. వీళ్ళు జస్ట్ ఒక 5 minutes ముందు థింక్ చేసి స్పాంటేనియస్గా చేసిన స్క్రిప్ట్ అండి ఇది, నో ప్రిపరేషన్. ఒకసారి వీళ్ళందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం. సో మాన్సి, నువ్వు ఎప్పటి నుంచి మెడిటేషన్ చేస్తున్నావు?
నేను మా ఫాదర్ ద్వారా తెలుసుకున్నాను మెడిటేషన్ గురించి. నాకు 6 years ఉన్నప్పటి నుంచి మెడిటేషన్ చేస్తున్నాను.
6 years. నువ్వు?
నాకు 5 years ఉన్నప్పటి నుంచి, అంటే బహుశా 17 years నుంచి చేస్తున్నా.
17 years.
నేను ఒక 12 years నుంచి.
అసలు కౌంట్ చూసారా? Not 1 year 2 years కాదు, చిన్నతనం నుంచి మెడిటేషన్ చేస్తే మీ పిల్లలు ఇంత యాక్టివ్గా ఉంటారు. మీ పిల్లల్ని ఎక్కడ చూడాలని ఉందా? ఇలాగే యాక్టివ్గా చేయాలని ఉందా? సో లైఫ్లో ఆర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశారు. Thank you so much, thank you.